Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే ఉసిరికాయ రైస్ చూపిస్తున్నా అండి. ఫుల్ వీడియో చూడండి. ఈ సైజు ఉసిరికాయలు నేనైతే ఒక మూడు తీసుకుంటున్నా అండి. ఒక గ్లాస్ రైస్కి ఇలా కట్ చేసి పెట్టేసుకోవాలి. అవసరమైతే డైరెక్ట్ తురుముకోవచ్చు కూడా. నేనైతే మిక్సీ పట్టేసుకుంటున్నా. కొంచెం పొడి పొడిగా మిక్సీ పట్టేసుకోవాలి, మెత్తగా చేసుకోవద్దు, పేస్ట్ లాగా. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకొని మీ దగ్గర ఉంటే జీడిపప్పు వేసేసుకోండి. నేనైతే పల్లీలు వేసుకుంటున్నా అండి. అన్నం అయితే ఇలా పొడి పొడిగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. పల్లీలు కాసేపు ఫ్రై కావాలండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాతనే పచ్చిమిర్చి వేసేసుకోవాలి. మీరు పచ్చిమిర్చితో పాటు ఎండుమిర్చి కూడా వేసేసుకోవచ్చు కొన్ని. నేనైతే ఓన్లీ పచ్చిమిర్చి వేసుకుంటున్నా. అలాగే కరివేపాకు. మీకు నచ్చితే ఇందులో కొంచెం ఇంగువ వేసేసుకోండి, టేస్ట్ ఇష్టపడే వాళ్ళు. నాకైతే నచ్చదు, సో నేను అందుకోసం ఇంగువ వేసుకోనండి. అలాగే సాల్ట్, పసుపు వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు మంచిగా ఫ్రై కావాలి. తర్వాత మనము మిక్సీ పట్టేసుకున్న తురుము ఇందులో వేసేసుకొని జస్ట్ ఒక టూ మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసేసి కూడా కలుపుకోవచ్చు. ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అయినా అన్నం కలుపుకోవచ్చు. లేకపోతే కొంచెం చలన్నం అయితే వేడి అయినట్టు ఉంటుంది కాబట్టి స్టవ్ మీద ఉంచేసే కలుపుకోవాలి. నాదైతే వేడన్నమే అండి. మొత్తం వేసేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసేసుకోవడమే అండి. అంతే, సింపుల్గా వేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతవరకు ట్రై చేయకపోతే తప్పకుండా ఒకసారి ట్రై చేసుకోండి. మీకు ఇందులో కొత్తిమీర వద్దనుకుంటే స్కిప్ కూడా చేయొచ్చు. సో నేనైతే వేసుకుంటా కాబట్టి నేనైతే వేసుకున్నా అండి. కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. అంతే అండి. పిల్లలకైనా త్వరగా చేసి ఇచ్చేసి బాక్స్లోకి పెట్టేసుకోవచ్చు, ఈజీగా ఉంటా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, లైక్ కూడా చేయండి. Thank you for watching.